హైదరాబాద్ చందానగర్లోని ఖజానా జ్యువెలరీలో కాల్పులు కలకలం సృష్టించాయి. ఉదయం 10:30 గంటలకే ముఖాలకు మాస్కులతో షాపులకు చొరబడిన ఆరుగురు దుండగులు దోపిడీకి పాల్పడ్డారు. లాకర్ తాళాలు తెప్పించాలంటూ ఖజానా డిప్యూటీ మేనేజర్పై కాల్పులు జరిపారు. షాపులోని సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేశారు. అనంతరం అక్కడున్న ఓ కౌంటర్ పగలగొట్టి వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లిపోయారు. ఘటనలో డిప్యూటీ మేనేజర్ తొడభాగంలో నుంచి బుల్లెట్ దూసుకెళ్లడంతో ఆయన ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
హైదరాబాద్లోని చందానగర్లో ఉదయం 10:30 గంటల సమయంలో కాల్పులు కలకలం సృష్టించాయి. జాతీయ రహదారి పక్కనున్న ఖజానా జ్యువెలరీ షాపులోకి తుపాకీలతో చొరబడిన దుండగులు సిబ్బందిని భయపెట్టి దోపిడీ చేశారు. దొంగతనానికి సహకరించకపోవడంతో షాపు డిప్యూటీ మేనేజర్గా పనిచేసే సతీష్పై కాల్పులు జరిపారు. లాకర్ తాళాలు దొరకకపోవడంతో చివరకు చేతికి చిక్కిన వెండి ఆభరణాలతో పరారయ్యారు. రోజూలాగే ఉదయం 10 గంటల తర్వాత షాపు తెరిచిన సిబ్బంది ఓ చోట సమావేశమయ్యారు. లాకర్లో ఉన్న బంగారు ఆభరణాలు తీసుకొచ్చి డిస్ప్లేలో పెట్టాలని కొంతమంది సిబ్బందిని డిప్యూటీ మేనేజర్ పంపించారు. సరిగ్గా 10:35 సమయంలో దుండగులు ఒక్కొక్కరుగా షాపులోకి చొరబడ్డారు. వారిని వివరాలు అడగబోయిన సిబ్బందిని తుపాకీతో బెదిరించి పక్కకు నెట్టారు. అడ్డుకోబోయిన సిబ్బందిని తుపాకులతో భయభ్రాంతులకు గురిచేశారు. అందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో నమోదయ్యాయి. పైకి వెళ్లిన సిబ్బంది అప్పటికీ బంగారు ఆభరణాలను లాకర్లోంచి తీసుకురాలేదు. అక్కడున్న వారిలో డిప్యూటీ మేనేజర్ను గుర్తించిన దుండగులు లాకర్ తాళాలు ఇవ్వాలంటూ బెదిరించారు. అందరినీ భయపెట్టేందుకు క్షణం ఆలస్యం చేయకుండా డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్పై కాల్పులు జరపడంతో అతని ఎడమకాలు తొడభాగంలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. మరో రౌండ్ బుల్లెట్ షాపు రూఫ్లోకి దూసుకెళ్లింది. అప్పటికీ సిబ్బంది ఎవరూ లాకర్ తాళాలు అందించకపోవడంతో దుండగులు షాపులోని అద్దాలను పగలగొట్టడంతో పాటు ఫర్నిచర్ను సైతం కొంతమేర ధ్వంసం చేశారు. అక్కడే కనిపిస్తున్న లాకర్ను పగలగొట్టి వెండితో పాటు 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలను తీసుకున్నారు. ఈలోగా పైన ఉన్న కొందరు సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. అప్పటికే వాళ్లు షాపులోకి చొరబడి 10 నిమిషాలు దాటడంతో అప్రమత్తమై 10:46 దోచుకున్న వెండి ఆభరణాలతో అక్కడ్నుంచి పరారయ్యారు. దోపిడీ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునేటప్పటికే దుండగులు అక్కడ్నుంచి పరారయ్యారు. దుండగుల కాల్పుల్లో బుల్లెట్ గాయమైన షాపు డిప్యూటీ మేనేజర్ సతీష్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందించారు. ఆపరేషన్ చేసి కాలిలో ఉన్న బుల్లెట్ను తొలగించారు. ప్రస్తుతం అతడి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఆరుగురు దుండగులు ఒకరి తర్వాత ఒకరు షాపులోకి చొరబడుతున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో నమోదయ్యాయి. నిందితులంతా 25 నుంచి 35 ఏళ్ల మధ్య వయసు కలిగిన వారిగా తెలుస్తోంది. చోరీకి 2 బైకులపై వచ్చిన ఆరుగురు దుండగులు ఖజానా జ్యువెలరీ షాపు సమీపంలో బైకులను ఆపి నడుచుకుంటూ షాపులోకి వెళ్లారు. చోరీ అనంతరం తిరిగి అవే బైకులపై పారిపోయారు.
ఆ దృశ్యాలు సైతం సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఎక్కడా తమ గుర్తింపు బయటపడకుండా నిందితులు టోపీలు, మాస్కులు ధరించారు. వారిలో ఓ నిందితుడు హెల్మెట్ పెట్టుకున్నాడు. వచ్చిన ఆరుగురిలో నలుగురు భుజానికి బ్యాగులు వేసుకోగా ముగ్గురు దగ్గర తుపాకీలు ఉన్నట్లు ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి చోరీ జరిగిన తీరుపై ఆరా తీశారు. 10 బృందాలు నిందితుల కోసం గాలిస్తున్నట్లు తెలిపారు.
వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సేఫ్ the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం సిల్వర్ జ్యువెలరీ తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు. సో షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ 6 పీపుల్ వచ్చారు. వచ్చేసి but we think there is one more person also. So about 7 people రఫ్లీ involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు, కొన్ని సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. 2 షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ కి తగిలింది ఒకటి, ఇంకో షాట్ అక్కడ పైన సీసీటీవీ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్ గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంటీ షెల్స్ దొరికినాయి.
ప్రతిరోజు కూడా 10:30కి మీటింగ్ జరుగుతుంది. 10:40కి వచ్చారు. వాళ్ళు ఎన్ని రోజుల నుంచి రెక్కి చేసారో తెలియదు. ఫస్ట్ ఒక పర్సన్ ఇక్కడ తిరుగుతుండే, మేము నార్మల్గా ఎవరైనా తిరుగుతుంటారు కదా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకొని వచ్చారు. డబల్ షర్ట్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి, షూస్ ఉన్నాయి, చిన్న పిస్టల్ ఉంది ప్రతి ఒక్కరి దగ్గర. ఒకరినే కాల్చారు, తొడపైన కాల్చారు.
ఎన్ని రౌండ్లు కాల్చారు?
రౌండ్స్ అంటే ఇంకా పై కింద చాలా సార్లు ఫైర్ చేసారు.
ఘటన జరిగిన తీరు, సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలు చూస్తుంటే దుండగులు అంతర్రాష్ట్ర ముఠాకు చెందినవారే ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. నిందితులంతా హిందీలోనే మాట్లాడారని సిబ్బంది చెప్పడంతో ఇది అంతర్రాష్ట్ర ముఠా పని అని నిర్ధారణకు వచ్చారు. నిందితులు రెక్కీ నిర్వహించి మరీ షాపు తెరిచాక చోరీకి పాల్పడ్డట్లు ప్రాథమికంగా గుర్తించారు.